ఆ అంకోల వృక్షానికి ఒక లక్షణం ఉంటుంది. అంకోల వృక్షానికి కాసినటువంటి కాయ కింద పడిపోతే అది పగిలిపోయిన తర్వాత గింజలు బయటికి వస్తాయి. ఆ బయటికి వచ్చిన గింజల్ని చెట్టు మళ్ళీ తనే లాగేసుకుంటుంది. ఆ గింజ లాక్కుంటే అది వెళ్ళి చెట్టును అంటుకుంటుంది. భక్తుణ్ణి భక్తి వైపుకి తిప్పి తన వైపుకి లాక్కునేటటువంటి వాడు పరమాత్మయే. ఏదో భక్తికి ముహూర్తాలు ఉండవు. ఏకాదశి నాడు వ్రతం చేస్తానంటే బాగుంటుందేమో కానీ ఏకాదశి నుంచి భక్తిగా ఉంటానని ముహూర్తం పెట్టుకోవడం ఎక్కడా ఉండదు. భక్తి అన్నది భగవంతుని అనుగ్రహంగా రావాలి. అందుకనే ఆ అంకోల వృక్షాన్ని పరబ్రహ్మంగా భావన చేస్తారు సంప్రదాయంలో. అటువంటి అంకోల వృక్షం కింద దర్శనమిచ్చారు satyanarayana swamy వారు. ఆయన పేరు వేరొకరు పెట్టింది కాదు, ఆయన పేరు ఆయనే పెట్టుకున్నారు. కలియుగంలో ప్రజల్ని తరింప చేయడానికి నేను వచ్చాను అని చెప్పారు. శ్రీ వీర వెంకట satyanarayana swamy ఆయన యొక్క పూర్తి నామధేయం. అది అలా ఉండడంలో నేను మీతో ముందే మనవి చేశాను, అది గౌణము. అంటే ఆ పేరు గురించి తెలుసుకుంటే అసలు ఆయన్ని ఎందుకు సేవించాలో అర్థమవుతుంది. శ్రీ అన్న అక్షరం శాక్తేయ ప్రణవము అంటారు. మనకి ప్రణవము అంటే ఓంకారం, అకారముకార మకారములతో ఉంటే ఓం అంటాం. అకారముకారముల మకారముల చేత ప్రతిపాదింపబడేటటువంటి శక్తి ఏది ఉన్నదో అదే శకార రకార ఈకారముల చేత ప్రతిపాదింపబడుతుంది. అందుకే శంకరాచార్యుల వారంతటి వారు సౌందర్యలహరి చేస్తూ శ్రీసరణి అంటారు అమ్మవారి గురించి. శ్రీ అంటే అమ్మవారు, అందుకే శ్రీ సూక్తము అని పిలుస్తారు. సూక్తము అంటే బాగుగా చెప్పబడినది. శ్రీ సూక్తం, భూసూక్తం, నీలా సూక్తం, దుర్గా సూక్తం, మన్యు సూక్తం, సూక్తం అంటారు. సూక్తం అంటే బాగుగా చెప్పబడినది, దానికి సంబంధించిన విషయము అయోమయం లేకుండా తత్వము ఆవిష్కరించినటువంటి మంత్రస్వరూపములకు సూక్తములని పేరు. అటువంటి శ్రీకారము చేత ప్రతిపాదింపబడుతున్నాడు అంటే శక్తిఘనమైనటువంటి వాడు. శక్తిఘనమైతే ఏమవుతుందంటే మీరు ఎక్కడ ఉండండి, ఎక్కడ ఉండి కష్టం వచ్చి ఆయన్ని తలుచుకోండి, ఆయన వినగలడు. ఆయన ఆర్తి కలిగిన వాడికి ఆపద నుండి గట్టెక్కించగలడు. పాదయాత్ర చేసినప్పుడు నాకు అక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప పండితుడు, నేను అంత దూరం నడిచి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని నిలబడితే కదలలేక తొందరగా అడుగులు వేయలేక నిలబడిపోయాను. ఆయన నాతో వచ్చి ఒక మాట అన్నారు, మా స్వామి పేరు ముందు శ్రీకారం ఉంది, మీకు తెలుసా అన్నారు. అంటే తెలుసు అన్నాను. అందుకే మీరు ఎక్కడ నిలబడి ఏ కాలంలో ఎంత అర్ధరాత్రి వేళ ఆయనని తలుచుకుని మీరు చెప్పినటువంటి విజ్ఞాపన కూడా ఆయన వినగలడు.
దగ్గరకొచ్చి చెప్పాలని లేదు, మీరు నమ్మి ఆయన ఉన్నాడు అన్న భావనతో చెప్పిన ఏ మాట అయినా వింటాడు. శక్తి ఘనమైన వాడు. అందుకే శ్రీ, శ్రీ పక్కన వీర, వీర ఏదో బాగా యుద్ధం చేస్తాడు అని కాదు. అన్నవరంలో ఉన్న satyanarayana swamy వారు ధనుర్బాణములు పట్టుకుంటాడు. ఒక చేతిలో ధనస్సు పట్టుకుంటాడు, ఒక చేతిలో బాణం పట్టుకునే ముద్ర పడతాడు. బాణంతో కలిపి ఉంటుంది చెయ్యి. ఆయన ఏదో రామచంద్రమూర్తి అవతారంలో అనేక మంది రాక్షసుల్ని పరిమార్చినట్లుగా satyanarayana swamy యుద్ధాలు చేసి రాక్షసుల్ని పరిమార్చారు అని చెప్పి మనకెక్కడా వినపడదు. కానీ సత్యనారాయణుడు ఎవరో కాదు, ఆయనే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. కనుక మీరు ఆయన అవతారములన్నీ ఎన్ని ఉన్నాయని చెప్పవలసి ఉంటుందో ఆ అవతారములన్నీ ఆయన యందే పర్యవసిస్తాయి, ఆ రూపంలోకే వెళ్ళిపోతాయి. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్తరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. అన్ని అవతారములు విష్ణు స్వరూపంగా నిలబడినప్పుడు అందులోకే వెళ్ళిపోతాయి.